ఇంట్లో చచ్చిపోయాడు హాస్పిటల్లో చచ్చిపోయాడు రోడ్డు మీద చచ్చిపోయాడు ఎక్కడ పడితే అక్కడే చచ్చిపోయారు ఆఖరికి నేను ఇప్పుడు గట్టిగా మాట్లాడుతుంటే ఈ ధ్వని ప్రకంపనలకి సూక్ష్మాంగ జీవులు చచ్చిపోయాయి చచ్చిపోయినదంతా అమంగళత్వం కానీ చచ్చిపోయిన వాడిని బ్రహ్మాండంలో కలిపించేందుకు అమంగళత్వం అయింది అందుకని లోకము శ్మశానమనైనాను అసలు శ్మశానం అన్న మాట లేదని అన్నాను శివుడు శ్మశానవాసెల బాధుకుని మాట్లాడడానికి అర్థం లేని విషయం తప్పు అటువంటి తప్పుడు ప్రచారాలు చేయకూడదు సనాతన ధర్మాన్ని పాడు చేయడం అది కాబట్టి పరమశివుడు అనుశాసనిక పరమంలో ఇటువంటి వాళ్ళు పుడతారని తెలిసే పార్వతీదేవి చెప్పించింది ఆయన నోటి వెంటే నేను అందుకుంటాను అక్కడ కాదు అక్కడ ప్రేతములు ఉంటాయి అవి ఇళ్లలోకి చొరబడతాయి చొరబడమనుకుంటున్నారేమో ఉత్తిష్టంతో భూతపిశాచాహా అని ఎందుకంటున్నారు మరి పూజ చేసేటప్పుడు లేని వాటిని లేమంటారా ఇక్కడ ఉంటే కదా ఎవరినైనా అమ్మ మీరు లేవండి అంటాను ఎవరూ లేకుండా ఉత్తినే లేవండి అంటే నేను పిచ్చాడు అంటే ఉన్నాయి కదా భూత పిశాచాలు అందుకే కదా ఉత్తిష్టంతో భూతపిశాచాహ అంటున్నారు అవి ఇళ్లలోకి వెళ్ళి భగవత్ కార్యాలు చెడగట్టకుండా నేను అక్కడ తాండవం చేస్తుంటే అవి చూస్తున్నాం కాబట్టి ఉదారుడు కానీ తనని తాను నింద చేసుకున్నాడు అది విచిత్రం ఇంట నుండనొల్లడుకోలు